అనంతపురం జిల్లా తాడిపత్రిలో వినాయక చవితి నిమజ్జన వేడుకలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా 243 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. స్పెషల్ బృందంతో 2 డ్రోన్ కెమెరాలతో నిఘా పెట్టారు. అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పట్టణ CI Sai Prasad, Tadipatri municipal chairman JC Prabhakar Reddy మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి పటిష్టమైన రోప్ భద్రతను ఏర్పాటు చేశారు. వివిధ రకాల డప్పు వాయిద్యాలు, కేరళ వాయిద్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలను ప్రారంభించి తాను సైతం యువతులలో, మహిళల్లో ఉత్సాహాన్ని నింపారు.
632, 2575, 1481, 3946. Putlur circle, Putlur జంక్షన్లో ఉండాల, నాతో పాటు ఉంటారు. WPC 2782 ఈరమ్మనా? WPSI స్వరూపిణి ఎవరమ్మా? 418 పుట్లూరు జంక్షన్ మిస్ కావద్దు నువ్వు. ఈరోజు స్పెషల్ పార్టీ వాళ్ళతో పాటు కాలు, వాళ్ళతో పాటు కాలు. APSP ARSI 341, 341 APSP ARSI.
అయిపోయిందా? అయిపోయింది.
SC 229, 592, PC 307, 008, Puttur junction, Puttur junction.
side రా.
పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం. గణేష్ ఉత్సవ కమిటీకి గణేష్ ఉత్సవం జరుపుకో భక్తాదులకు అందరికీ శుభాకాంక్షలు. గణేష్ బందోబస్తుకి పురస్కరించుకొని తాడిపత్రి టౌన్లో దగ్గర 245 మందిని ఫోర్స్ని పిలిపించడం జరిగింది. అనంతపూర్ టౌన్ నుంచి మరియు తాడిపత్రి సబ్ డివిజన్ నుంచి అందరినీ మంచి బందోబస్తు చేసుకొని పకడ్బందీ బందోబస్తు చేసేసుకొని 240 మందితో మేము గణేష్ నిమజ్జనం పురస్కరించుకొని బందోబస్తు అరేంజ్ చేసినాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకోకుండా ఇంతకుముందే ట్రబుల్ మాంగర్స్ అయితేనేమి, ఇష్యూ చేసే వాళ్ళైతేనేమి, రౌడీ షీట్లను కూడా బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి పట్టణ ప్రజలకు అందరికీ కోరుకుంటున్నాము. అందరికీ మరి ఒకసారి గణేష్ నిమజ్జనం పురస్కరించుకొని అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. డైవర్షన్ 10:30 నుంచి రాత్రి 10:30 వరకు ట్రాఫిక్ డైవర్షన్ చెప్పినాము. ఆల్రెడీ వాట్సాప్లోను సోషల్ మీడియాలోను అన్ని ప్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన శివ స్టాచ్యూ దగ్గర నుంచి టౌన్ లేకి రాకోకుండా బైపాస్లో వెళ్ళిపోయేసి రూరల్ లిమిట్స్లో ఉన్నటువంటి బైపాస్లో కలుస్తారు కడపకు పోయే వాళ్ళందరూ. మిగతా వాళ్ళు ఇట్లా గుత్తికి కానీ నంద్యాలకు కానీ పోయే వాళ్ళు వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయ స్టాచ్యూ నుంచి ఆడ బైపాస్లో నుంచి కట్ అయిపోయేసి చుక్కులూరు బ్రిడ్జ్, పెన్నా కొత్త బ్రిడ్జ్ నుంచి చుక్కులూరు క్రాస్, చుక్కులూరు క్రాస్ నుంచి గుత్తికి పోయేటోళ్ళు గుత్తికి పోతారు. రైట్ టర్న్ తీసుకుంటే కనుక సజ్జలదీన క్రాస్, బుగ్గ, నంద్యాలకు వెళ్తారు. నిమజ్జనం ప్రదేశాలు రూరల్ సిఐ గారు చూసుకుంటున్నారు.
అది మొత్తం కొండాపూర్ లిమిట్స్లో ఉంటుంది, కడప డిస్ట్రిక్ట్ కొండాపూర్ లిమిట్స్లో. అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేసినారు. లైటింగ్ అయితేనేమి 4 క్రైన్లు పెట్టినారు, జేసీబీలో ఒక 4 పెట్టినారు, లైటింగ్ ఎవ్రీథింగ్ అక్కడ బందోబస్తు కూడా అరేంజ్ చేసుకున్నారు. పల్లి అది సబ్స్టిట్యూట్గా పెట్టుకున్నాం, అడిషనల్గా పెట్టుకున్నాం. మిగిలిన చిన్న చిన్న విగ్రహాలు ఏమన్నా మిగిలితే కానీ అక్కడ వేయాలని చెప్పేసి ఆల్టర్నేట్గా కూడా అక్కడ చిమ్మలవాగుపల్లి పప్పూరు ఎస్ఐ, పప్పూరు సిబ్బంది అక్కడ వేసుకున్నారు. అక్కడ కూడా 2 జేసీబీలు పెట్టుకున్నారు, లైటింగ్ అరేంజ్ చేసుకున్నారు. మెడికల్ స్టాఫ్ పప్పూరు ఎస్ఐ ఆధ్వర్యంలో అక్కడ కూడా అరేంజ్ చేసుకున్నారు. ఆల్టర్నేటివ్ చేసినాము. 2 డ్రోన్లు వచ్చేసి, ఒక డ్రోన్ వచ్చేసి పుట్టూరు సర్కిల్ నుంచి అశోక్ పిల్లర్ వరకు ఒక డ్రోన్ వర్క్ చేస్తుంది. ఇంకొక డ్రోన్ వచ్చేసి మన హనుమాన్ స్టాచ్యూ దగ్గర నుంచి గాంధీ కట్ట వరకు ఒక డ్రోన్ వర్క్ చేస్తుంది. ఎటువంటి అలజడి జరిగినా కూడా డెఫినెట్గా క్యాప్చర్ చేసుకుంటాము. తదుపరి చర్యలు కఠినంగానే తీసుకుంటాము. చట్టాన్ని బలంగా ఉపయోగిస్తాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటన చిన్న జరిగినా కూడా మేము కఠినమైన చర్యలు తీసుకునేదానికి మాకు ఆదేశాలు ఉన్నాయి. ఏఎస్పీ గారి దగ్గర నుంచి అయితేనేమి, ఎస్పీ గారి దగ్గర నుంచి అయితేనేమి పకడ్బందీ ఆదేశాలు ఉన్నాయి. చట్టాన్ని బలంగా ఉపయోగిస్తాం.